అనకాపల్లిజిల్లా నర్సీపట్నం జి కొత్తూరులో ఘనంగా టీడీపీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ జన్మదిన వేడుకలు. నర్సీపట్నం మండలం జి కొత్తూరు సోమవారం మాజీ ఎంపీటీసీ కుచ్చర్లపాటి రవివర్మ ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తనయులు చింతకాయల విజయ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గ్రామంలో అన్నసంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
రాజు రండి. ఆ స్వీట్లోనే తిండి బావా. అంటున్నాడు, మాట అయినా పడదు, ఏమైనా పడదు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి తనయుడు శ్రీ చింతకాయల విజయబాబు గారికి పుట్టినరోజు సందర్భంగా జీ కొత్తూరు గ్రామం తరపున అందరం కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శ్రీ విజయబాబు గారి పుట్టినరోజు ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలోనే కాకుండా మిగతా జిల్లాల్లోనూ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు. ఈరోజు ఈ పుట్టినరోజుకి మేము మా గ్రామస్తులందరం కూడా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ గ్రామం మొత్తం ఇక్కడే భోజనాలు చేసి సంతోషంగా గడపాలని నిర్ణయించుకొని ఈరోజు ఈ కేక్ కట్ చేయడం కూడా జరిగింది.
మరింత ఉన్నత.
శిఖరాలకు వెళ్ళాలని, రాబోయే రోజుల్లో మంచి పదవి రావాలని మా జి కొత్తూరు గ్రామం తరపున మేమందరం కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.
పుట్టినరోజు సందర్భంగా జి కొత్తూరు గ్రామంలో పార్టీ క్యాడర్ అంతా, మండల క్యాడర్ని కూడా పిలిచి మండలం అంతా కూడా ఇక్కడికి వచ్చి మరి ఈ కార్యక్రమం మంచి జయప్రదంగా చేసుకోవడం జరిగింది. మరి విజయబాబుకి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ రాబోయే రోజుల్లో ఆయన కోరుకుండిపోయింది. ఆ కోరిక చిరకాల కోరిక ఏంటంటే ఒక ఎంపీఏ చేయాలని ఆయన కోరుకుంది. ఆ కోరిక మేరకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి అది కూడా కోరిక తీరాలని కోరుకుంటూ మండల కేడరు అలాగే జి కొత్తూరు గ్రామ పెద్దలు అందరూ కూడా ఆశిస్తూ ఇంత అవకాశం ముగించారు.
Yeah.